మీ ఇన్స్టాలో పెట్టుకుంటారు కదా చాలా మంది ఫేమస్ అవ్వడానికి.
ఆ, అవును. ఆ, ఓకే.
సో అలా పెట్టుకుంటారు కాబట్టి
చెప్పు.
నేను నేమ్
జయరామ్.
జయరామ్.
స్టార్ బక్స్ అంటే ఏంది మీరు చెప్పదగిన ప్రత్యేకత?
స్టార్ బక్స్ అంటే మెయిన్గా ఇక్కడ కాఫీ టాప్ 3 అరేబియన్లో వన్ టాప్ 3 అరేబియన్లో వస్తుంది సార్ ఫేమస్గా కాఫీ.
ఒకటి. ఆ,
ఆ నుంచి బీన్స్ తయారయ్యి ఆ నుంచి ఇంపోర్ట్ అయ్యి మనకు వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుందండి బీన్?
ఆ బీన్స్ మన కెన్యా, Italian, Kenya roaster,
ఇదో ఇక్కడ Kenya చూడు. ఉమ్, ఇక్కడ కూడా ఉంది.
అక్కడ South Africa.
South Africa, African country, Latin America.
Latin America, అట్లా నుంచి కాఫీ బీన్స్ వస్తుంది.
The original వస్తుంది.
ఒరిజినల్ టాప్ 3 మన వరల్డ్లో టాప్ 3 బీన్స్ ఒరిజినల్ నుంచి వస్తుంది.
Beans beans
The beans ఇవి ఎట్లా ఇప్పుడు మీరు వేస్తారా దాన్ని?
సార్ ఈ బీన్స్ ఇవి లైటర్, డార్క్, మీడియం రోస్ట్ ఉంటాయి బీన్స్.
ఆ, ఓకే. ఇప్పుడు ఈయనకి ఇచ్చే కిడ్ ఇదేంది?
ఇది అవర్ సీజనల్ బేవరేజ్ సార్. ఇది Belgium chocolate frappe sir,
Okay
Belgium chocolate of the top chocolate.
okay.
summer season.
Okay, ఇవ్వండి.
ఇంకా సార్ ఇంకేమన్నా తీసుకుంటారా?
ఇంకేం తీసుకుంటావు?
ఫుడ్ ఏమైనా ట్రై చేస్తారా సార్?
ఫుడ్లో ఏమేమి ఉంటాయండి?
చాలా ఉంటాయి సార్ ఫుడ్స్, డెజర్ట్స్ ఉన్నాయి, లెమన్ లోఫ్ కేక్, బనానా, నాన్ వెజ్లో వెజ్ శాండ్విచ్ కూడా ఉంటాయి మీకు.
Pure veg.
Pure veg పైన మొత్తం veg sir. Mediterranean focaccia sandwich, masala potato, double chocolate cookie, chocolate truffle, mango try చేయండి సార్, చాలా మంచిగా ఉంటుంది.
ఓకే, చూడరా ఏది కావాలి నీకు?
Mango Swiss roll, mango crispy mango Swiss roll try చేయండి.
చీర
అంటే హాట్ హాట్ ఉంది.
హాట్ తీసుకోండి.
హాట్ హాట్ ఇది ఓకే.
దీనిలో
హాట్లో అంటే సార్ ట్రై చేయండి, ఇది కూడా మంచిగా ఉంటుంది.
చికెన్ కాదా, వెజ్ అంటుంటే డెజర్ట్స్ అవి.
Veg ma'am, veg మ్యాంగో డెజర్ట్స్ అంటున్నా మ్యామ్.
స్టార్ బక్స్ అనే దానిలో ఒక ఎక్స్పీరియన్స్. ఫస్ట్ ఇది ఏంటంటే స్టార్ బక్స్ అనేది ఎక్స్పీరియన్స్కి సంబంధించింది. ఏం తీసుకుంటాం? అదేందో పైన ఇక్కడ ఏదో పెట్టారు.
మ్యాంగో స్విస్లో
సార్ అది almond butter scotch cookie sir.
290. నాగే చెప్పక నాగే, ఇప్పుడు ఇక్కడ వచ్చాము తీసుకున్నాము బర్గర్ తింటే ఏం కాదు.
తింటున్నా తింటున్నా.
నాగే ఆగి నాగే చెప్పు, ఇక్కడ వాయిస్ రికార్డింగ్. చెప్పు.
మ్యాంగో స్విస్
ఏమి ఇవ్వాలి సార్?
అందంగా ఉంటుంది.
మ్యాంగో సిస్టర్.
బాగుందా?
మీకు ఏమన్నా కాఫీ కావాలా?
కాఫీ ఎంత?
మీకు లైటర్ కావాలా, స్ట్రాంగ్గా కావాలా?
స్ట్రాంగ్.
స్ట్రాంగ్ అంటే మీడియం స్ట్రాంగా, హెవీ స్ట్రాంగా?
నాకైతే హెవీ స్ట్రాంగ్, కానీ మీడియం వేయండి.
మీడియం అయితే కెఫే లాటే ట్రై చేయండి సార్, లాటే.
ఎంత ఉంది? ఎంత ఉంది అది ఒకటి?
షార్ట్ సైజ్ వచ్చేసి 295 ఉంటుంది సార్.
ఓకే, ఇద్దరు తాగొచ్చా కలిసి?
సార్ ఇద్దరంటే అది షార్ట్ కప్లో వస్తుంది.
ఈ సైజులో వస్తుంది సార్.
ఓకే.
ఇవ్వనా సార్?
ఇవ్వండి.
మేడంకి కూడా ఇవ్వాలి.
ఆ మేడమే, నేను మేడం కలిసి తాగడానికి.
ఓకే ఓకే సార్, ఇది కూడా యాడ్ చేయనా సార్?
ఇదా?
అది కూడా ఇవ్వాలి.
ఓకే. ఇప్పుడు ఏమేమి ఇస్తారు? ఒక
Frappuccino,
sir ఒక చెప్పండి
బెల్జియం చాక్లెట్.
Frappuccino.
మొత్తం మెకానిజమే, మిషనరీ ఉంటుంది ఇక్కడ.
సార్. ఒక షార్ట్ లాటే ఇస్తున్నాను. ఫ్లేవర్స్ ఏమైనా యాడ్ చేసుకుంటారా సార్ మీరు?
ఏముంటుంది దానిలో?
హేజిల్నట్
కొద్దిగా కాఫీ సీరియసిటీ కాఫీకి ఉండాలి. దానిలో మళ్ళీ ఇంకేదన్నా కలిపి అది మళ్ళీ కామెడీ అయిపోకూడదు.
సార్, అదైతే షార్ట్ మామూలుగా ట్రై చేయండి సార్. మీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫ్లేవర్స్ అని చెప్తాను.
ఓకే.
ఒక short latte, one mango Swiss roll, one tall Belgium chocolate frappuccino sir.
Okay.
Sir మీరు స్టార్ బక్స్ మెంబర్షిప్ ఉందా సార్ మీకు?
లేదు.
మెంబర్షిప్ చేయండి సార్, మీకు ఫస్ట్ విజిట్కి 10% డిస్కౌంట్ వస్తుంది.
మెంబర్షిప్ ఎంత ఉంటుంది దీనిలో?
Free of cost sir, it's free of cost.
ఇవ్వండి.
సెకండ్ విజిట్కి నెక్స్ట్ టైం మీకు వస్తుంటే 40-40 డిస్కౌంట్ వస్తుంది నెక్స్ట్ 2 విజిట్కి.
ఓకే ఓకే, ఇవ్వండి.
జస్ట్ నార్మల్ మీకు స్కాన్ చేసుకోండి సార్, ఇక్కడ వాట్సాప్లో మీకు వచ్చేస్తుంది
ఓకే, అలాగే. స్కాన్ చేయి.
సార్. వాట్సాప్లో స్కాన్ చేసుకోండి.
వాట్సాప్లో స్కాన్ చేయొచ్చు. ఇవన్నీ ఎంతండి ఇవి? ఇదెంతో?
అవి 550 అలా ఉంటాయి సార్.
ఏంది ఇది?
అవి కాఫీ బీన్స్ సార్. అవి మేము గ్రైండ్ చేసి ఇస్తాం.
బీన్స్ని మళ్ళీ నేనేం చేసుకోవాలి?
మన ఇంట్లో చాపత లాగా ఉంటుంది కదా సార్, అలా ఫిల్టర్ కాఫీస్ లాగా వాడుకోవడానికి
ఓకే. అవునవును.
కూడా.
చెయ్యి.
వాట్సాప్ చేశాను, రిజిస్టర్ నాకు కొట్టండి.
రిజిస్టర్ నవ్వు అనుకోటు. అంతా డెకరేషన్ చేసి పెట్టారు ఇక్కడ ఏందో. ఈ కప్స్ అన్నీ ఎంత ఉంటాయండి?
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది సార్.
ఈ చిన్న కప్ అయితే
దాని కింద రేట్ ఉంది సార్.
రేపు ఒక గిఫ్ట్ కప్ తీసుకోరా నువ్వు.
ఇది 600 ఉంది సార్.
గిఫ్ట్ కప్పు ఏదన్నా ఒకటి పిల్లోడికి చిన్నది.
చూడండి సార్, నా ప్యాక్ చేసి ఇస్తాము ఏదైనా సరే గిఫ్ట్.
ఇది పగిలిపోద్దేమో కదా. ఎంత ఉంటుంది ఇది?
ఇది 1600 ఉంది సార్.
ఓకే. ఇవి వీళ్ళు హాస్టల్కి తీసుకుపోవాలి, పగిలిపోకుండా ఉండకూడదు, మళ్ళీ పగిలిపోకూడదు.
బాటిల్స్ తీసుకోండి సార్, ఏమన్నా ప్లాస్టిక్ బాటిల్స్.
ఇవి కదా ఒకసారి కొన్నాం మేము, కొన్నాం. అన్నీ హై కాస్ట్ ఉంటాయి, హై ఎండ్ ఉంటుంది అంతే.
Glass.
Starbucks is the Starbucks. Tata Starbucks Private Limited. ఇది a partnership that celebrates the corporate ethical values and quest for excellence that bind Tata and Starbucks together in India.
And Vinay.
అది పెట్టు నాగేశ్వర్. బీన్స్ చూడండి.
7th April 7th April 19
7th April 1973 నాది.
Coffee.
Beans బా ఎంత ఒరిజినల్ ఉన్నాయో. తీసుకోవచ్చా గింజలు?
Sir, తీసు తీసు.
no ప్రాబ్లం. నాకు ఇదో కాఫీ గింజలు చూడు, తీసుకో. మళ్ళీ ఒక కవర్ ఉంటాయి కదా. Get 10% off today and 40% off on your next two beverages on become an Starbucks member. ఇది ఇక్కడ స్టోరీ.
వాట్సాప్లో స్కాన్ చేస్తే మెంబర్.
వాట్సాప్లో స్కాన్ చేస్తే మెంబర్షిప్ వస్తుంది. ఇంకా ఎన్నెన్నో ఉంటాయి ఇక్కడ. ఎంత విచిత్రమైందంటే స్టార్ బక్ అనేది ఏవేవో ఉంటాయి దీనిలో.
అనుకోరా.
ఎంత రాయల్గా ఉంటుంది చూడండి. Our barista promise, love your beverage or let us know, let us know we all. అవి ఒకటి తీసి
ఉత్తమ్ షుగర్.
అంతా స్టార్ అన్నమాట. స్టార్. మేము ఈ నోవాటెల్ వాటిలో వీటిలో దిగినప్పుడు ఇట్లాగే ఇట్లాగే నాగే వేసుకో. నిలబడు అక్కడ.
ఇక్కడ
అక్కడ మేకింగ్ చూడు, మేకింగ్ తీయొచ్చా
ఇక్కడ రావచ్చు సార్, లోపలికి రావచ్చు.
సార్? అక్కడి నుంచే తీసు.
అక్కడ ఉంది రూమ్ బట్టి.
ఏంటది మేకింగ్?
ఇది బెల్జియం చాక్లెట్ ఫ్రాపచినో sir.
అది ఎదురుగా ఉంది. ఒక డ్రెస్ అడిగేసి వస్తాను, ఆగు.
అల్లాడిపోతున్నావు, తీసుకోపో, పండగ చేసుకో.
Hi, welcome to Starbucks.
అలా అనాలా?
Greeting. Thank you. Enjoy drink.
Thank you. అటు చూడరా, ఎందుకంటే Outlook.
Sea view.
View, view, view.
Road view. Street view.
Street view. Starbucks. Enjoy your Starbucks. కొంచెం.